అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రస్తుతానికి లైవ్ అనేది జరుగుతుంది. మనందరికీ తెలుసు, 2025 నుంచి 2026కు సంబంధించిన బడ్జెట్ ఏదైతే ఉందో మరి ఈ యొక్క లైవ్ అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరి జీతాలు అలాగే పెన్షన్లు పడిందా లేదా అన్న వివరాలు కూడా అయితే ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే షెడ్యూల్డ్ కులాలు మరి అదేవిధంగా తెగలకు చెందిన మహిళల కోసం టర్మ్ లోన్ పథకాన్ని అయితే నిర్మల సీతారామన్ ప్రకటించారనమాట. అయితే తొలిసారి సొంత వ్యాపారాలను ప్రారంభించే ఉన్న వాటిని విస్తరించే మహిళలకు ఈ యొక్క పథకం కింద వచ్చే 5 ఏళ్లలో 2 కోట్ల వరకు కూడా రుణాలు అయితే అందించనున్నట్లయితే తెలిపారు. ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక 5 లక్షల మందికి ప్రయోజనం అయితే చేకూర్చనున్నట్లయితే పేర్కొన్నారు. మరి దేశవ్యాప్తంగా కూడా మహిళలు అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలకు దీని ద్వారా ఉద్యోగాలు కూడా కల్పిస్తామన్నారనమాట. మరి ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ యొక్క లైవ్ అప్డేట్స్ అయితే మరిన్ని ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా లైవ్ అప్డేట్స్ కావాలనుకుంటే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఈ యొక్క ఛానల్ ద్వారా లైవ్ ద్వారా మీకు అందజేస్తాము. ఇక ప్రస్తుతానికి వివరాలు ఎలా ఉన్నట్లయితే కనుక ఇప్పటికీ కొంతమందికి ఉద్యోగులకు పెన్షనర్లకు అయితే పెన్షన్ మరి అదేవిధంగా జీతం అనేది పడలేదు, చాలామందికే పడలేదు, ఎక్కడో చాలా తక్కువ మంది ఉన్నారని తెలుస్తుంది. మరి 1వ తేదీన జీతాలు పడడం అంటే గతంలో ప్రతిసారి 1వ తేదీ వచ్చిందంటే ఈఎంఐ 1వ తేదీన పెట్టుకునే వాళ్ళు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి అసలు లేనే లేదు. ఈఎంఐ డేట్లు చేంజ్ చేసుకునే పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి ఇదే పరిస్థితి ఇప్పుడు కూడా కొనసాగుతుంది. మరి దీనిపై కూడా వెంకట్రామరెడ్డి అయితే స్పందించడం జరిగింది. మరి ఈ వీడియో చూస్తున్నప్పటికీ మీలో ఎవరికైనా జీతాలు పెన్షన్లు జమ అయినట్లు ఉన్నట్లయితే కనుక జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇకపోతే ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఒక్క హామీ కూడా అమలు కాలేదని చెప్పేసి వెంకట్రామరెడ్డి అంటున్నారు. అయితే ఇక 22,000 కోట్ల బకాయిలకు గాను 1000 కోట్లు చెల్లిస్తామని చెప్పి చేతులెత్తేశారని కూడా అంటున్నారనమాట. మరి ఈ యొక్క సందర్భంగా ఉద్యోగులు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. ఇక ఉద్యోగులు బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో కూడా చెప్పాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులు ప్రభుత్వానికి అడగడం జరిగింది. మరి ఇదే క్వశ్చన్ని మళ్ళీ ఇప్పుడు వెంకట్రామరెడ్డి కూడా తెలియజేస్తున్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్ కాకర్ల వెంకట్రామరెడ్డి మరి డిఏ బకాయిలతో పాటు సరైన రీతిలో పీఆర్సీ కూడా అమలు చేస్తే బాగుంటుందని, మరి నిలబెట్టుకుంటామన్న హామీ ఒక్కటి కూడా నెరవేరకపోతే ఎట్లా ఉంటుంది, మరి పండగలు వెళ్ళిపోయింది, మరి ఇప్పటికైనా ఈ యొక్క హామీలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పేసి ఇంకోసారి గుర్తు చేశారు. జీతాలు పెన్షన్లు కూడా సరైన రీతిలో టైంకి ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నారు.